క్రీస్తు రక్త సంబంధులైన కల్వరి దేవుని కార్యక్రమాలు చూస్తున్న ప్రేక్షకులైన మీ అందరికీ సర్వలోకనాథుడైన యేసుక్రీస్తు నామం పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ క్షేమంగా ఉన్నారా? మీ కుటుంబం, మీ పిల్లలు, మీకు కలిగినటువంటి పశువులు, పైరులు ప్రభువు ఖచ్చితంగా మిమ్మల్ని క్షేమంగా కాపాడాలని ప్రార్థిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని దేవుని బిడ్డలారా మీరు ఇతరులకు షేర్ చేయండి. కనీసం ఒక్కొక్కరు 10 మందికి పరిచయం చేయండి. నేను కొరకు ప్రార్థన చేయండి. దేవుని మాటలు మనము ఈ ఉదయకాలం నేర్చుకుందామా? దేవుని బిడ్డలారా, ఈరోజు మీతో చెప్పబోతున్న అంశం ఏంటంటే సాధువు. ఈరోజు చాలామంది దేవుని బిడ్డలారా ఏది కోరుకుంటున్నారు లోకములో అంటే, ఎవరైనా నోటి నుండి కొంచెం ఎక్కువగా మాట్లాడితే, గద్దించినట్లు మాట్లాడితే, ఎవరైనా కొంచెం అతిశయంతో మాట్లాడితే ఎవరు దాన్ని మనం భరించలేం. అరే ఏలి ఇలా మాట్లాడుతున్నాడు, ఇతను మాట్లాడితే ఇలా ఉంది, ఎంత గర్వంగా ప్రవర్తిస్తున్నాడని చాలాసార్లు మనం మాట్లాడుకుంటాం కదా. కానీ అందరూ కోరుకునేది ఏంటో తెలుసా దేవుడారా? ఎవరైనా సరే సాధువుగా మృదువుగా ఉండాలి అని మనం ఆశపడతాం కదా. బైబిల్ గ్రంథంలోంచి దేవుని బిడ్డలారా, దేవుని గ్రంథంలో ఒక మాట చదువుదాం, విలువైన మాట చూడండి. 116వ కీర్తనలో 6వ వచనములో దేవుడు అంటున్నాడు, దేవుడు సాధువులను కాపాడును. అబ్బా, ఏంటండి సాధువులను కాపాడుతాడంటే? భూమి మీద ఉన్న మనుషులందరూ సాధువులు కాదు కదా. అయితే సాధువులు మాత్రమే యెహోవా కాపాడుతాడంట. ఎందుకయ్యా సాధువుల్ని కాపాడటానికి కారణం ఏంటి? వారిలో ఉన్న గుణం ఏంటి? వారి స్వభావం ఏంటి? వారి లక్షణం ఏంటని మనం దేవుణ్ణి ఒకసారి అడిగితే దేవుడు చెప్తాడు, అయ్యా ఏంటయ్యా సాధువు అంటే ఏంటి, ఒకసారి నాకు వివరించవా ప్రభు అంటే, మనం అనుకునే సాధువులు కాదండి. ఏదో కొంచెం గెడ్డాలు పెంచుకొని, వారు ఏదో రంగురంగుల బట్టలు వేసుకొని ఏదో ఎక్కడెక్కడో కూర్చుంటే మనం వారిని సాధువులు అనుకుంటాం. బహుశా వాళ్ళు సాధువులే కావచ్చు, వారి గురించి కాదు. కానీ బైబిల్ నేర్పి దేవుడు నేర్పి సాధువులు వేరు. దేవుని బిడ్డలారా, ఈ సాధువు ఎవరో మనం బైబిల్ నుంచి మనం నేర్చుకుందామా? సాధు అంటే మాటకు అర్థం ఏంటో తెలుస్తుంది, మంచి అని అర్థం. సాధువులు అంటే మంచివాడు అని అర్థం. దేవునికి స్తోత్రం చెప్దాం గట్టిగా, హల్లెలూయా. ఎవరున్నారండి లోకంలో మంచివాడు? ఈరోజు మనం అర్థం చేసుకుందామా? కని పెంచి దేవుని బిడ్డలారా నవమాసాలు మోసి చక్కని డిగ్రీలు చదివించి అమ్మ కడుపు కట్టుకొని తినటం మానేసి వాడికి కావలసిన బండి కొని పెట్టి అన్ని కొని పెడితే అమ్మతో చక్కగా మాట్లాడలేని కొడుకులు ఉన్నారు కదా. ఈరోజు అమ్మకు ముద్ద పెట్టని కొడుకులు ఉన్నారు కదా. ఈరోజు అమ్మ ఆరోగ్యంగా ఉన్నవా అని పలకరించని కూతుర్లు ఉన్నారు కదా. ఎవరండి లోకములో సాధువులు? నీ బిడ్డలే నీ కళ్ళ ముందు సాధువుగా ఉండలేదే, నీ ముందు నీ భర్తే నీకు సాధువుగా ఉండలేదే. కానీ ఎవరి లోకములో సాధువులు? ఒకసారి ఆలోచన చేద్దామా? బైబిల్ చెప్తున్న మాట దేవుని బిడ్డలారా, సాధువు అనగా మంచివాడు. అంటే మంచిగా మాట్లాడాలి, మంచిగా ప్రవర్తించాలి, మంచి జీవితాన్ని కలిగి ఉండాలి, మంచిని ప్రేమించాలి, మంచిని కోరుకునేవాడు.
దేవుని బిడ్డలారా గమనించండి, బైబిల్ చెప్తున్న మాట ఏంటో తెలుసండి, యెహోవాను స్తుతించడం మంచిది అని కీర్తనాకారుడు రాస్తాడండి. అంటే దేని ద్వారా గమనించాలి, కీర్తన గ్రంథంలో చెప్పే మాట ఏంటంటే, ఎవరు మంచివాడు అంటే దేవుని బిడ్డలారా 92వ కీర్తన అంటున్నాడు, యెహోవాను స్తుతించడం మంచిది. మనం ఆరాధించే దేవుణ్ణి ఎవరైతే స్తుతిస్తారో వారి లోకములో సాధువులు. అంటే దేవుని బిడ్డలారా, దేవుని స్తుతించడము అంటే ఎలా ఉంటారో తెలుసా అండి, దానియేలులాగా ఉంటారు. దానియేలు నిత్యము దేవుని స్తుతించేవాడు. దేవుని బిడ్డ తిండి లేకపోయినా, లోకములో ఉన్నటువంటి తన బాధ్యతలలో ఎన్ని రకాల బాధ్యతలు ఉన్నా మొదట ఆయన ఏం చేసేవాడు తెలుసా అండి, దినమునకు 7 సార్లు దేవుని స్తుతించేవాడు. ఆయన సాధువు అండి. ఎవరి లోకములో సాధువులు అంటే అందరు సాధువులు కాదు. దేవుని బిడ్డలారా, గర్వముగా, అతిశయముగా, నష్టాలతో ఇతరులకు కీడు తడిపెట్టేవారు ఎవరు సాధువులు కాదు. అమలారా, నువ్వు ప్రార్థనకు వెళుతూ ఉన్నా, ఈరోజు నువ్వు పాటలు పాడుతూ ఉన్నా, నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నా, నువ్వు సాధువు కాకపోతే ప్రమాదం, ప్రమాదం. కనుక అందుకే బైబిల్ చెబుతూ ఉంది, యెహోవా సాధువులను కాపాడును. అంటే నీలో సాధువు యొక్క గుణము నీలో కనబడాలి. ఆ రోజు మీరు గమనించండి, ఆ రోజున దేవుని బిడ్డలారా, ఆ రోజున ఇస్సాకు రిబ్కాలకు పుట్టిన కుమారుడు, రెండవ కుమారుడైనటువంటి దేవుడు యాకోబు సాధువై గుడారములో నివసించునని రాయబడి ఉంది. ఎక్కడున్నాడంటే సాధువైనటువంటి ఆయన గమనించినట్టు సాధువుగా గుడారములో నివసించాడంటే యాకోబు. అందుకే దేవుడు యాకోబును భూమి మీద గొప్పవాడిగా చేశాడమ్మలారా. ఈరోజు నీ కుమారుడైనా, ఈరోజు నువ్వైనా, నీ కుటుంబమైనా, ఈరోజు నువ్వు వెళుతున్న సంఘములోనైనా నువ్వు సాధువుగా నువ్వు దేవుని కనబడు, మనుషులు కాదు, లోకానికి కనబడొద్దమ్మా. మనం ఎవరికి కనబడినా కనబడపోయినా సృష్టికర్తన దేవునికి నువ్వు సాధువుగా కనబడితే ఆయన నిన్ను హెచ్చించడం ప్రారంభిస్తాడు, నీ కుటుంబాన్ని గొప్ప చేయడం ప్రారంభిస్తాడు. ఎందుకు తెలుసా? ఆయన కూడా సాధువై ఉన్నాడు. ఆయన తిట్టిన వారిని తిట్టలేదండి, ఉమ్ము వేసిన వారిని ఉమ్ము వేయలేదు, ఆయన తృణీకరించిన వారిని తృణీకరించలేదు. ఎందుకు తెలుసా అండి? మన రక్షకుడైన యేసయ్య సాధువు. కనుక ఈరోజు నువ్వు కూడా ఆయన రక్తంలో కడగబడిన నీవు ఆయనకు సాధువుగా నువ్వు కనబడితే నిన్ను కూడా దేవుడు హెచ్చిస్తాడు. ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీ కొందనాలు. ఈ వర్తమానం వింటున్న బిడ్డలందరూ కూడా మీకు సాధువులుగా ఉండి మీ దీవులు పొందుకొని ఈ లోకములో సాధువులుగా కనపడి అనేకులు సాధువులుగా తయారు చేయడానికి కృప కలుగునుగా కానీ యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.